ఇది మర్రి చెట్టు. ఇలా చూడు, మర్రి చెట్టుకు ఎలా పండ్లు పండినాయో. ఇవి మర్రి ఆకులు. వీటి మర్రి చెట్టులో ఆయుర్వేద గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇలా దీని పండ్లు చూడు, ఎర్రగా పండినాయి. ఇవి మర్రి చెట్టు, ఇవి ఊడలు. ఈ మర్రి చెట్టు ప్రతి ఒక్కటి ఆయుర్వేద మందుల్లో పనిచేస్తుంది. ఇది మర్రి చెట్టు చూడు, ఎర్రగా ఎలా ఉన్నాయో మర్రి ఊడలు, మర్రి ఆకులు, మర్రి కాయలు ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుంది. ఈ మానకొండూరు వెంకటేశ్వర స్వామి గుట్ట కింద ఇలా మర్రి చెట్లు చూడు ఎలా పెద్దగా ఉన్నాయో, పెద్ద పెద్ద మర్రి. ఇలా చూడు కోతులు, చూడు కోతులు ఎలా ఆడుతున్నాయో ఈ గుట్టపై. మొత్తం వెంకటేశ్వర స్వామి గుడి. ఇగో రథం, ఇలా రథం ఉన్నది. అటువైపు మర్రి చెట్లు, తాళ్ళు, అక్కడ ఎల్లమ్మ గుడి. ఇది మానకొండూరు వెంకటేశ్వర స్వామి గుడి.